సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా కేంద్రంగా భూపరిపాలన వ్యవస్థలో సంస్కరణలకు రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక అడుగు వేసింది. భూ రికార్డులపై ప్రజలకు పూర్తి భరోసా కల్పించేలా సర్వేయర్లు బాధ్యతాయుతంగా పనిచేయాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఖమ్మం కలెక్టరేట్లో శిక్షణ పూర్తి చేసుకున్న లైసెన్స్డ్ సర్వేయర్లకు ధృవీకరణ పత్రాలు అందజేసిన సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడారు. భూ సమస్యల మూలంగా అనేక సంవత్సరాలుగా రైతులు, భూస్వాములు, సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ పరిస్థితికి శాశ్వత పరిష్కారం చూపాలన్న లక్ష్యంతోనే ప్రభుత్వం చర్యలు చేపట్టిందని తెలిపారు. ధరణి పోర్టల్ అమలులో చోటు చేసుకున్న అవకతవకలపై రాష్ట్రవ్యాప్తంగా ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహిస్తున్నామని మంత్రి వెల్లడించారు. ఎక్కడెక్కడ లోపాలు జరిగాయో గుర్తించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. భూసర్వే ప్రక్రియను విడతలవారీగా పూర్తి చేసేందుకు ఇప్పటికే స్పష్టమైన కార్యాచరణ సిద్ధం చేశామని మంత్రి తెలిపారు. ప్రతి గ్రామం, ప్రతి సర్వే నంబర్కు సంబంధించిన భూ వివరాలు ఖచ్చితంగా నమోదు చేసే విధంగా వ్యవస్థను బలోపేతం చేస్తున్నామని చెప్పారు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామక ప్రక్రియపై వివరాలు వెల్లడించిన మంత్రి పొంగులేటి, సర్వేయర్లుగా పనిచేయడానికి ఆసక్తి చూపిన పదివేల నూట ఇరవై మంది అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు తెలిపారు. మొదటి విడతలో ఆరు వేల ఐదు వందల మందికి శిక్షణ అందించి జేఎన్టీయూ ద్వారా నిర్వహించిన పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన మూడు వేల ఐదు వందల పదకొండు మందికి గతంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా లైసెన్సులు అందజేశామని గుర్తుచేశారు. రెండో విడతలో మిగిలిన అభ్యర్థులకు శిక్షణ ఇచ్చి పరీక్షలు నిర్వహించగా అందులో రెండు వేల మంది ఉత్తీర్ణత సాధించారని మంత్రి వివరించారు. ఈ క్రమంలోనే నేడు ఖమ్మం జిల్లాలో అర్హత సంపాదించిన నలభై ఏడు మంది అభ్యర్థులకు లైసెన్సులు, ధృవీకరణ పత్రాలు అందజేస్తున్నామని తెలిపారు. లైసెన్స్డ్ సర్వేయర్లను మండలాల వారీగా అందుబాటులో ఉన్న భూమి విస్తీర్ణాన్ని ఆధారంగా చేసుకుని అలాట్మెంట్ చేస్తామని మంత్రి ప్రకటించారు. సర్వే ప్రక్రియలో ఎలాంటి అక్రమాలు, నిర్లక్ష్యం చోటు చేసుకోకుండా కఠిన పర్యవేక్షణ ఉంటుందని హెచ్చరించారు. ఇక నాంపల్లి అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన బాధితుల కుటుంబాలకు ప్రభుత్వం తరఫున రూ ఐదు లక్షల రూపాయల పరిహారం అందజేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ప్రభుత్వం బాధిత కుటుంబాల వెంట నిలబడుతుందని భరోసా ఇచ్చారు. మొత్తానికి భూపరిపాలన వ్యవస్థను పారదర్శకంగా, ప్రజల నమ్మకానికి తగ్గట్టుగా మార్చడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఈ కార్యక్రమం ద్వారా మరోసారి స్పష్టమైంది. Bureau report, SPURTHI INDIA NEWS, Khammam ప్రతినిధి సతీష్ నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ట్రైనింగ్ పొంది ఎగ్జామ్లో పాస్ అయి లైసెన్స్డ్ సర్వేయర్లుగా వారి పత్రాలను సేకరించడానికి ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. చాలా సంతోషం. తెలంగాణ ప్రజల ఆశయాలకి అనుగుణంగా పేదోడి కష్టం తీర్చటం కోసమని తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి చేసుకొని రెండు సంవత్సరాలు కొద్దిగా దాటింది. అన్నమాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా దేశంలో ఒక అద్భుతమైన భూభారతి చట్టాన్ని రైతన్నలకి చుట్టంగా ఉండే విధంగా అధునాతన సౌకర్యాలతో చట్టం ప్రతి సామాన్యుడికి, కష్టంలో ఉండేవాడికి ఉపయోగపడే విధంగా చట్టాన్ని తేవటమే కాకుండా ఆ చట్టాన్ని నియమ నిబంధనలు కూడా తొంభై రోజుల్లో ఏర్పాటు చేసుకొని ఆ నియమ నిబంధనలతో పాటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా తెలంగాణలో భూములున్న ఆసాములకి అంకితం చేసి ఆ చట్టంలో పేర్కొనబడిన విధంగా అనేక అంశాలను ఏవైతే ప్రక్షాళన చేసి ఆ ప్రక్షాళన చేసిన వాటితో పాటు ప్రజల సౌకర్యార్థం ఏవైతే చేస్తానన్నామో ప్రతి మనిషికి ఆధార్ ఎలా ఉందో భూదారు ప్రతి ఎకరాకి రైతన్నకి ఇస్తామని చెప్పిన విషయం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్వే వ్యవస్థ సరిపోదు అని గ్రహించి అనేక రాష్ట్రాల్లో ఏ సిస్టాన్ని అడాప్ట్ చేస్తున్నారో ఆ సిస్టాల్లో ఉండే the best సిస్టాన్ని తెలంగాణ రాష్ట్రంలోకి తీసుకొచ్చి దాని ప్రకారం అప్లికేషన్లు సర్వేర్లు కావాలి, లైసెన్స్డ్ సర్వేర్ల కోసం ఎవరైతే అప్లై చేస్తారో అప్లై చేయమని నోటిఫికేషన్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదివేల ఒక వంద ఇరవై మంది లైసెన్స్డ్ సర్వేర్లుగా మేము వర్క్ చేస్తామని అప్లై చేసుకోవటం జరిగింది. ఈ పదివేల ఒక వంద ఇరవై మందికి ఒకేసారి శిక్షణ ఇవ్వటం సాధ్యం కాదు కాబట్టి రెండు విడతలుగా వీళ్ళకి శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి మొదటి విడతలో సుమారుగా ఆరు వేల ఐదు వందల మందికి శిక్షణ ఇస్తే ఈ ఆరు వేల ఐదు వందల మంది ఎవరైతే శిక్షణ పొందిన వారికి ఎగ్జామ్ పెట్టిన తర్వాత జేఎన్టీ యూనివర్సిటీ నుంచి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఈ ఎగ్జామ్లో కేవలం మూడు వేల ఐదు వందల పదకొండు మంది మాత్రమే పాస్ అయ్యారు. ఈ మూడు వేల ఐదు వందల పదకొండు మందికి ఏ ఆలోచనతో భూభారతిలో భూదారు కార్డు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం రిక్వైర్మెంట్ ఉన్న మ్యాన్ పవర్ గా ఈ కాంట్రాక్ట్ లైసెన్సులకు సంబంధించిన ఈ మూడు వేల ఐదు వందల మందిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఒక పండగ వాతావరణంలో వాళ్ళందరికీ కూడా క్వాలిఫై సర్టిఫికెట్స్ తో పాటు వీళ్ళకు లైసెన్స్డ్ సర్వేర్లు అని వాళ్ళకి నియామక పత్రాలను కూడా ఇచ్చిన సంగతి మీకు తెలియంది కాదు. వీరితో పాటు మిగిలిన మూడు వేల మంది ఫ్రెష్ గా ట్రైనింగ్ ఇచ్చి ఫస్ట్ ఫేజ్ లో ఏదైతే ఆరు వే ఏడు వేల మందిలో మూడు వేల ఐదు వందల మంది క్వాలిఫై అయ్యారో మిగిలిన మూడు వేల ఐదు వందల మంది కూడా సప్లిమెంటరీ పెడితే ఈ మూడు వేలు, ఈ మూడు వేల ఐదు వందలు, ఈ ఆరు వేల ఐదు వందల్లో మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మంది సెలక్షన్ కావటం జరిగింది. ఆ రెండు వేల మందిలోనే ఇప్పుడు ఖమ్మం జిల్లాలో నలభై ఏడు మందికి క్వాలిఫై అయిన వారికి నియామక పత్రాలు మరికొన్ని నిమిషాల్లో ఇవ్వబోతున్నామని చెప్పటానికి సంతోషిస్తున్నాను. రమారమి ఏ భూములు సర్వే చేయాలి నిష్పక్షపాతకంగా పారదర్శకంగా అనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈ కాంట్రాక్టు లైసెన్స్డ్ సర్వేర్లు ఈ రెండు వేల మందితో కలిపి ఐదు వేల ఐదు వందల మందిని ఈనాడు సెలక్షన్ చేయటం జరిగింది. ఈ ఐదు వేల ఐదు వందల మంది రాష్ట్రంలోని అన్ని మండలాలకి ఆడున్న భూమి ఆధారంగా వీరిని ఆ జిల్లాలకి అలొకేషన్ ఇవ్వటం కూడా జరిగింది. ఈ రోజు ఇచ్చే ఈ రెండు వేల మందితో ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఇప్పుడు ఇస్తున్నాం. రేపు ఎల్లుండిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగిలిన అన్ని జిల్లాలలో సెకండ్ ఫేజ్ లో క్వాలిఫై అయిన ప్రతి ఒక్క లైసెన్స్డ్ సర్వేయర్కి వారి నియామక పత్రాలను కూడా అందజేయటం జరుగుద్దని రాష్ట్ర వ్యాప్తంగా క్వాలిఫై ఉన్న లైసెన్స్డ్ సర్వేయర్లకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం నిష్పక్షపాతకంగా, పారదర్శకంగా పేదవాడు శ్రేయస్సుతో పాటు భూములున్న ఆసాములకి పూర్తి భద్రత కల్పించే భూభారతి చట్టం ద్వారా ఏ విప్లవాత్మకమైన మార్పులతో కొత్త చట్టం తీసుకొచ్చి ఆ చట్టం భూములున్న రైతులకి ఒక భరోసా, భద్రత కల్పిస్తుందనే ఆలోచనతో తీసుకొచ్చిన దాంతో పాటు ఈ సర్వేర్లకు అందరికీ కూడా లేటెస్ట్ టెక్నాలజీతో ఉండే రోవర్స్ ఫస్ట్ ఫేజ్ ఆరు వందల పీసుల్ని కొనటం జరిగింది. నాకు తెలిసి ఈ రాబోయే కపుల్ ఆఫ్ డేస్ లో ఇప్పటికే కొన్ని జిల్లాలకు డిస్ట్రిబ్యూషన్ చేశాం. మిగిలిన జిల్లాలకు కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఈ రోవర్స్ ఎక్విప్మెంట్ ఏదైతే సర్వేకి గతంలో టేబు, చైను, కాస్టాప్ ఏదైతే ఉందో ఆ వ్యవస్థకి పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టి రోవర్స్ సిస్టమ్ ద్వారా లేటెస్ట్ టెక్నాలజీతో ఏ ట్రైనింగ్ అయితే ఈనాడు లైసెన్స్ సర్వేయర్లకు ట్రైనింగ్ ఇచ్చామో వారికి ఎక్విప్మెంట్ ని సమకూర్చే దాంట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు ఇప్పటికే చేపట్టడం జరిగింది. ఇందాక అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్లు పైలట్ గా ఇంతకు ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రెవెన్యూ గ్రామాల్లో సర్వే చేశాం. ఏవైతే నక్షాలు లేవో అందుట్లో ఖమ్మం జిల్లాలోని మధిర నియోజకవర్గంలోని ములుగుమాడు గ్రామం కూడా చేశాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల పదమూడు రెవెన్యూ గ్రామాలకు నక్షాలు లేవు. వాటిని ఫస్ట్ ఫేజ్ లో చేసే కార్యక్రమం ఆల్రెడీ చేపట్టాం. దీనితో పాటు రాబోయే రోజుల్లో ఆల్రెడీ ప్రతి జిల్లాకి డెబ్బై రెవెన్యూ గ్రామాలు ఐడెంటిఫై చేసి పంపమని రెవెన్యూ సెక్రటరీ గారికి అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో డెబ్బై గ్రామాలని ఐడెంటిఫై చేసి పంపటం జరిగింది. ఏవైతే ఈ లైసెన్స్డ్ సర్వేలు ఉన్నారో వీరితో పాటు ప్రభుత్వ సర్వేలతో కలుపుకొని ఈ లైసెన్స్డ్ సర్వేలు చేసిన సర్వేర్ని జస్టిఫికేషన్ ని గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండే సర్వేయర్ సర్టిఫై చేసే వ్యవస్థని ఫుల్ ఫ్లెడ్జ్ లో దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మొదటి విడత జిల్లా రెవెన్యూ గ్రామాలతో పాటు మళ్ళీ సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రణాళికాబద్ధంగా వీలైనంత తొందరలో ఏ భూదారైతే ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం చట్టంలో చేసుకున్నామో, ఏ భూదారైతే కావాలని రైతన్నలు ఆశిస్తున్నారో విత్ మ్యాప్తో విత్ మ్యాప్తో కావాలని కోరుతున్నారో అటువంటి వారు నిష్పక్షపాతంగా ఉపయోగపడతారని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉండే భూములున్న ఆసాములకి మనస్ఫూర్తిగా తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మీకు తెలియంది కాదు, ఆనాటి ప్రభుత్వంలో ధరణిలో జరిగిన అనేక అవకతవకలు అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షాలు అడిగిన సందర్భంగా ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తామని ఈ ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా మేము ప్రకటించాం. ప్రకటించిన మాట ప్రకారం రిపోర్టు ఆ సంస్థ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. దాన్ని వెట్టింగ్ చేస్తున్నాం. దాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత అదే మోడల్లో రాష్ట్రంలోని మిగిలిన ముప్పై ఒకటి జిల్లాల్లో ఫోరెన్సిక్ ఆడిట్ చేసే కార్యక్రమాన్ని ఆనాటి ధరణిలో జరిగిన అవకతవకల్ని కూడా ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా బయటికి తీసే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దాని ప్రధాన ఉద్దేశం పేదవాడికి చెందాల్సిన ప్రతి అంగుళం భూమి, అది ప్రభుత్వ భూమి, ఎక్కడా కూడా ఫోర్గో కావద్దన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, లక్ష్యమని కూడా రాష్ట్రంలో ఉండే నా పేద ప్రజలందరికీ ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఆ రోజు ధరణిలో సామాన్య ప్రజలకు జరిగిన ఇబ్బందులు ఈ భూభారతి ద్వారా డీసెంట్రలైజేషన్ చేసి ఎంఆర్ఓ స్థాయి నుంచి అన్ని ఆనాడు కలెక్టర్ లాగిల్లోనే ఉండేవి, వాటన్నిటినీ డీసెంట్రలైజేషన్ చేసి కింద వారి వారి స్థాయిలను బట్టి పనులు కూడా విభజించిన కారణంగా రాష్ట్రంలో చాలా వరకు ఈ సమస్యలు ఇప్పుడు.
మరొక్కసారి నీ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ మధ్య చూసాం, ఏదైతే అగ్రికల్చర్ ల్యాండ్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ లో అవకతవకలు జరిగాయని, ఈ అవకతవకలు భూభారతి వచ్చిన తర్వాతనే ఆ రిజిస్ట్రేషన్ ఫీజులో ఫ్రాడ్ జరిగిందని ప్రతిపక్షంలోని కొంతమంది ముఖ్యులు అనేక వేదికల మీద అవాక్కులు చవాక్కులు పేలారు. ఒక శాసనసభ్యుడు, ప్రతిపక్షంలో ఉండే శాసనసభ్యుడు అంటాడు కోటి రూపాయలు లక్ష వెయ్యి కోట్లు ఫ్రాడ్ జరిగిందంటాడు. ఇంకొక ఇంకొక మాజీ మంత్రి అంటాడు వెయ్యి కోట్లు కాదు పదిహేను వందల కోట్లు ఫ్రాడ్ జరిగింది అంటాడు. ఇంకొక శాసనసభ్యుడు, ఇంకొక మాజీ మంత్రి భూములే భూభారతిలో మొత్తం కూడా గోల్మాల్ అయ్యాయని చెప్తాడు. నిన్న ఏదైతే ఒక ప్రత్యేకమైన కమిటీ నేసాం ఎక్స్పర్ట్స్ తో, నిన్ననే దాని మీద రివ్యూ చేశాను. రివ్యూ చేసిన తర్వాత ఏవైతే అవకతవకలు జరిగాయని అంటున్నారో దానికి ప్రధానమైన సూత్రం, సూత్రధారులు, పాత్రధారులు ఆనాడు ధరణిలో ఉండే లొసుగులే అనేది స్పష్టంగా జరిగింది, తెలియటం జరిగింది. అది కూడా ఆనాటి ప్రభుత్వంలోనే మేజర్ డబ్బులు జరిగింది. అది కూడా సుమారు వారన్నట్టు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు కాదు, నాకు తెలిసినంత వరకు, నా దగ్గర ఉన్న లెక్క వరకు మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు. వాటిని కూడా అది తప్పు జరిగిందో వాటి ఎఫ్ఐఆర్ కేసులు రిజిస్ట్రేషన్ చేశాం, రిజిస్టర్ చేశాం, వాళ్ళ మీద ఆల్రెడీ అరెస్ట్ చేశాం. ఈ సేవ మీ సేవ నడిపే వాళ్ళని. అటువంటి కూడా భవిష్యత్తులో ఎక్కడైతే అని కూడా ఈ సిద్దిపేట సిరిసిల్ల రిపోర్ట్లతో పాటు.
అయితే నిర్ణయించామో ఆ కమిటీకి ఈ ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన టోటల్ రికార్డులు కూడా వారి ద్వారా పూర్తిగా వెట్టింగ్ చేయాలన్నది ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు అందరి ఆలోచనలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ప్రభుత్వ పక్షాన మీ అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. అంటే ఇదంతా నేను చెప్పడానికి ప్రధానమైనది ఒక్కటే, ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ఈ ప్రభుత్వం యొక్క పారదర్శకత, ఈ ప్రభుత్వం ఉండే పాజిటివ్నెస్, సమస్యలని మినిమైజ్ చేయాలనే తపన అన్నది ప్రధానంగా మీరందరూ గమనించాలని, ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కూడా ఏవైతే వారు అధికారం ఎలగబెట్టే నాడు వారు అధికారం ఉంది అనే మదంతో చేసిన అనేక తప్పులని గురిగింజ కిందున్న నలుపులాగా ఈ జ్ఞానోదయం పొంది పోయామనే బాధపడటం మీరు తగ్గించుకోవాలని ముగ్గురు పెద్దలు ఆ అగ్ని ప్రమాదంలో ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ కుటుంబానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ప్రతి వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి చేసే కార్యక్రమాన్ని కూడా ఈ వేదిక ద్వారా ఆ కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఏవైతే ఇటువంటి అగ్ని ప్రమాదాలు జరిగే దాంట్లో గతంలో జరిగిన వాటిని దృష్టిలో పెట్టుకొని, నిన్న జరిగిన ఇన్సిడెంట్ ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో వీటిని ఈ ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రజలకి ఈ వేదిక ద్వారా తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు గౌరవ రెవెన్యూ శాఖ మంత్రుల కరకమలాలచే ఇప్పుడు లైసెన్స్డ్ సర్వేయర్లకు ధృవీకరణ పత్రాలు అందజేయడం జరుగుతుంది సార్. ఎస్ సార్, ముందుగా తుపాకుల కల్పన గారు.
అన్న, కొంచెం మీరు ఎదురుగా రాకండి.